ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మరి JAGTIAL నియోజకవర్గంలో సారంగపూర్ మండలంలో కావచ్చు, బీర్పూర్ మండలంలో, అదేవిధంగా రూరల్, అర్బన్, రాయికల్, మరి ఎక్కడైతే పార్టీ గుర్తు కాకపోయినా కూడా BRS పార్టీ అభ్యర్థులు ఎక్కడైతే పోటీ చేస్తున్నారో తప్పకుండా కూడా మరి BRS పార్టీ అభ్యర్థుల గెలుపు ఖాయం. మరి ఇవాళ బీసీ రిజర్వేషన్లని బీసీ రిజర్వేషన్ల పేరిట two thousand twenty three election ముందు కాంగ్రెస్ పార్టీ ప్రామిస్ చేసింది, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు ఇస్తాం బీసీలకు, మహిళలకు కూడా అన్యాయం చేయమని చెప్పేసి ఏదైతే ఇచ్చిన మాట ఇలా మాట తప్పి ఓన్లీ సెవెంటీన్ పర్సెంట్కు మాత్రమే మరి అక్కడి వరకే ఆగిపోయి సెవెంటీన్ పర్సెంట్ మాత్రమే బీసీలకు రిజర్వేషన్ కల్పించి ఇలా బీసీల గొంతు కోసి బీసీల రిజర్వేషన్లు హత్య చేసినంత పనిచేసిండ్రు ఇలా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి బీసీల ద్రోహి, బీసీలను మోసం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ చరిత్రలో నిలిచిపోతుంది. వాళ్ళు ఎలక్షన్ల కోసం కేవలం మరి శాసనసభ ఎలక్షన్ల కోసం మాత్రమే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు. ఇవాళ అధికారం వచ్చి డిసెంబర్ తొమ్మిది నాటికి రెండు సంవత్సరాలు పూర్తి కాబోతుంది. మరి స్థానిక సంస్థల్లో కూడా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని నమ్మబలికి లోట్లు వేసుకొని రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఇలా మరి పంచాయతీ ఎన్నికలకు వెళ్తే కేవలం పదిహేడు శాతం మాత్రమే రిజర్వేషన్లు ఇచ్చి ఇలా ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం అంటే ఇది బీసీల గొంతు కోసినట్టు, నమ్మించి మోసం చేసినట్టు ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక ద్రోహిలాగా ఇలా telangana రాష్ట్రంలో మరి బీసీలు అందరూ కూడా దీన్ని గమనించాలి. గ్రామాలలో కూడా గ్రామాలలో కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తు కాకపోయినా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు నిల్చుంటారు. దయచేసి మీడియా ద్వారా ప్రజలందరూ కూడా గమనించాలి. వాళ్ళు ఇస్తా అన్న హామీలు ఒక్కటి ఇవ్వలేదు, ఇవ్వలేక మళ్ళీ ఇలా బీసీ రిజర్వేషన్లు కూడా మనకు ఇవ్వకుండా మరి ఆపినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఓటేస్తే సర్పంచ్ అంటారు, నేను సర్పంచి అని అంటారు. ఏ పార్టీ ఏ ఎవరితోటి తిరుగుతున్నాడు? ఇలా కాంగ్రెస్ పార్టీ తోటి నిల్చున్నటువంటి వ్యక్తికి మీరు ఓటేస్తే మీకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా రావు. ఎందుకంటే రెండు వేల ఐదు వందలు ఇస్తాను రేవంత్ రెడ్డి, నేను గెలిచిన తర్వాత వంద రోజులలో హామీలు అమలైతాయి అని చెప్పిండు. ఇలా వంద రోజులు కాదు, రెండు సంవత్సరాలు అయిపో రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్నది, కానీ ఒక్క హామీ పూర్తి చేయలేదు. కాబట్టి వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, సబ్బండ వర్గాల ప్రజలకు అమలు కాలేదు పూర్తిగా. కాబట్టి ఎక్కడైతే ఈ బీసీ ద్రోహ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎక్కడ నిల్చున్నా కూడా మీరు ఓట్లేస్తే అబద్ధపు మాటలకు ఓట్లేస్తారని రేవంత్ రెడ్డి మాటలు నిజం చేసినట్టయితే దయచేసి మరి BRS పార్టీ కేసీఆర్ నాయకత్వంలో ఉన్నటువంటి సైనికులను మీరు గెల గెలిపిస్తే మీకు సేవకులుగా పనిచేస్తారని చెప్పేసి తెలియజేస్తూ, తప్పకుండా మా సారంగపూర్ మండలంలో కూడా అందరూ పార్టీ గుర్తు కాకపోయినా కేసీఆర్ నాయకత్వంలో ఉన్నటువంటి అభ్యర్థులు, BRS అభ్యర్థులు తప్పకుండా నిలుస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలలో BRS గులాబీ జెండా ఎగరడం ఖాయం. కాకపోతే బీసీల ద్రోహి కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి గడప గడపకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత మనపై ఉంటది. ఎందుకంటే కాంగ్రెస్ వాడు దొంగనేనా, దొంగ దొంగ చెప్పుకోడు, నేను హామీలు ఇయ్యంది చెప్పుకోడు, వాళ్ళ గురించి చెప్పుకోడు. కాబట్టి చెప్పాల్సింది మనం. ఇలా పూర్తిగా కూడా మహిళలకు అన్యాయమే జరిగింది. అందరికీ సబ్బండ వర్గాలను మోసం చేసినటువంటి పార్టీ, చరిత్రలో మిగిలిపోయే పార్టీ ఇలా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీని గద్దె దించే వరకు మరి గ్రామాలలో మన ఓటు అనేది మనకు ఉపయోగపడే విధంగా వేయాలి. మన ఊరికి సేవకు సేవ చేసేటువంటి నాయకునికి వేయాలి. కేసీఆర్ నాయకత్వంలో ఉన్నటువంటి వ్యక్తికి ఓటేసినట్టయితే మరి అది నీకు నీ ఓటేసుకున్నట్టు నీ గెలుపుగా ఉంటది, మీ ఊరు గెలుపుగా ఉంటదని చెప్పేసి తెలియజేస్తూ, తప్పకుండా బీసీలకు ద్రోహం చేసిన కాంగ్రెస్ పార్టీ మరి గద్దె కూలడం ఖాయం అని చెప్పేసి తెలియజేస్తాను. జై telangana.
జై telangana.